అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి. ఇప్పుడు పచ్చి రొట్టె ఎరువులు ఏ విధంగా చేసుకోవాలి, వాటి వల్ల ఎలాంటి లాభం అనేది తెలుసుకుందాం. వరి పంట వేసుకోవడానికి నలభై లేదా నలభై ఐదు రోజుల ముందుగా పచ్చి రొట్టె ఎరువులను వేసుకోవాలి. జిలుగు, జనుము, పిల్లి పెసర ఎరువులను ఉపయోగించాలి. మనం ఏపీ ప్రభుత్వంలో సబ్సిడీ రూపంలో విత్తనాల పంపిణీ పంపిణీ చేయడం జరుగుతుంది. నేల స్వభావాన్ని అతి తక్కువ ఖర్చుతో మార్చుకోవచ్చు. మొక్కలలో మొక్కలను నేలలో కలియదున్నడం వల్ల భూమి యొక్క సా సామర్థ్యత పెరుగుతుంది. వర్షాధారం ద్వారా కూడా పండించుకోవచ్చు. వర్షాలు లేకపోతే రెండు తడులైనా పారించి ఈ పంటను పండించవచ్చు. ఇవి పప్పు జాతికి కలిగి ఉంటాయి. జిలుగు పంట ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో ఏపుగా పెరుగుతుంది. దానికి పది లేదా ఇరవై పది పది కేజీలు లేదా పన్నెండు కేజీలు ఉపయోగపడుతుంది ఎకరానికి. యాభై లేదా అరవై రోజుల్లో పూత దశకు వస్తుంది. యాభై శాతం పూత దశల్లో ఉన్నప్పుడు లోటావీటర్తో లోటావీటర్ సాయంతో నేలలో కలియదున్నుకోవాలి. భూమిలో ఇలా చేయడం వల్ల ప్రధాన పంటకు ముందస్తుగా నేలను తయారు చేస్తుంది. దీనివల్ల జింక్, మ్యాంగనీస్, ఫెర్రస్, కాల్షియం వంటి సూక్ష్మ పోషకాలను నేలకు అందిస్తుంది. నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. నేలలో సహజ మిత్రుడైన వానపాములకు ఉత్పత్తి చేయడానికి దోహదపడుతుంది. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన భూమిని కలుషితం కాకుండా కొంతమేరకు మనం కాపాడుకోవచ్చు. కొన్ని ఇంకా కంపోస్టు, వర్మి కంపోస్టు కానీ, దిబ్బ ఎరువులు కానీ ఇలాంటివి వాడడం వల్ల మనం సహజ సేద్యం చేయడం వల్ల మనం భూమిని కొంతవరకు కాపాడుకోవచ్చు. అదేవిధంగా నేలలో ఎన్నో పోషకాలను మనము పెంచుకోవచ్చు. మనం రసాయన ఎరువులు వాడకుండా మనం ఇలాంటి వ్యవసాయం వాడి ఇలాంటి వ్యవసాయం చేసినట్లు అయితే మనకు ఖచ్చితంగా భూమిని సారవంతం చేసుకోగలుగుతాము. అందుకు కొంతమేరకైనా సరే మనము భూమిలో కర్బన శా మనం పోషకాలను పెంచుకోవాలని అనుకుంటున్నాను. Thank you.